మహారాష్ట్రలో ట్రక్కు బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా రైల్వే పట్టాలపైకి దూసుకొచ్చిన ట్రక్కు రైల్వే గేటును ఢీకొని పట్టాలపైకి చేరుకుంది. ఇంతలో అదే ట్రాక్ పైకి వేగంగా వచ్చిన అంబా ఎక్స్ప్రెస్ ఆ ట్రక్కును బలంగా ఢీకొంది. అయితే అంతకన్నా ముందే ట్రక్కు డ్రైవర్ కిందికి దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. జల్గావ్ జిల్లాలోని బోద్వాల్ రైల్వే స్టేషన్ సమీపంలో జరిగిన ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. ఈ ప్రమాదంలో రైలు వేగంగా ఢీకొనడంతో ట్రక్కు తునాతునకలైంది. ట్రక్కులోని కొంత భాగం రైలు ఇంజన్లో ఇరుక్కుపోయింది. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రైలు పట్టాలు తప్పి ఉంటే మాత్రం పెను ప్రమాదం వాటిల్లేదని ప్రయాణికులు ఆందోళన చెందారు. అయితే ఓవర్ హెడ్ ఎలక్ట్రిక్ వైర్ మాత్రం దెబ్బతింది. దీంతో ఈ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం వాటిల్లింది. ఎక్కడ రైళ్లు అక్కడే ఆగిపోయాయి. సమాచారం అందుకున్న అధికారులు రంగంలోకి దిగారు. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. ట్రక్కు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. డ్రైవర్ నిబంధనలు పట్టించుకోకుండా రైల్వే క్రాసింగ్ను దాటే ప్రయత్నం చేయడంతో ప్రమాదం చోటు చేసుకున్నట్లు గుర్తించారు. రైల్వే శాఖ ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించింది.